డెబ్బై తొమ్మిదవ వచనంలో కొన్ని మాటలు ఉన్నాయి. డెబ్బై తొమ్మిదవ వచనము చూస్తాను, చదువుతాను. మన పాదములో సమాధాన మార్గంలోనికి నడిపించినట్లు చీకట్లోనూ మరణఛాయలోనూ కూర్చుని వారికి వెలుగునిచ్చుటకై ఆ మహా వాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనము అనుగ్రహించెను. హల్లెలూయా.
హల్లెలూయా.
బిడ్డలారా, మన పాదములట సమాధాన సమాధానంలోనికి వెళ్ళాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడికి పోవాలి మన పాదాలు?
సమాధానం.
మన పాదాలు అంటే మన నడకనట్టు. మనం ఎలా నడుస్తున్నామంటే సమాధానంతో నడుస్తున్నాము, అంటే సంతోషంతో నడవాలన్నట్టు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజుల్లో మనుషులందరికీ సమాధానము లేకుండా అయిపోయింది.
కొట్టొద్దు నాన్న.
కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. ఎలా ఎలా లేకండి. అయితే కాబట్టి దేవుని సమాధానంలో నడిపించడానికి యేసు ప్రభు వచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు వచ్చాడట? సమాధానం రావాలి కుటుంబంలో. ఇప్పుడు భార్య భర్తలకు సమాధానం కొన్నిసార్లు లేదు, తండ్రి కొడుకులకు సమాధానము లేదు, అన్నదమ్ములకు సమాధానము లేదు, నెమ్మది లేకుండా అయిపోయింది. కాబట్టి దేవుని ప్రభు చెప్పాడు, ఒకరినొకరు మీరు ప్రేమించుకోవడము, ఒకరి ఎడల ఒకరు అభిమానం కలిగి ఉండడము. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే సమాధానం ఇవ్వడానికి ప్రభు వచ్చాడు. శత్రువును ప్రేమించడానికి ప్రభు లోకానికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఎందుకొరకు యేసు ప్రభు పండుగ చేస్తున్నారు? ఎందుకొరకు యేసు ప్రభు జన్మించాడు అన్నట్లయితే దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సమాధానం ఇవ్వడానికి వచ్చినట. చీకట్లో ఉన్న బ్రతుకులను వెలిగించడానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? చీకట్లో ఉన్న బ్రతుకులను వెలిగించడానికి ప్రభు లోకానికి రావడం జరిగింది. దేవుని బిడ్డలారా, చీకట్లో ఉన్న బ్రతుకులు, చీకటి అంటే ఏమిటంటే దేవుని బిడ్డలారా, మరి మోసంతో నిండిపోయింది లోకమంతా, అన్యాయంతో నిండిపోయింది, ఏమండి భయంకరమైన దొంగతనంతో లోకమంతా నిండిపోయింది. మనుషులందరూ చీకట్లో పాపంలో పడిపోయి దేవుని బిడ్డలారా, మరి ఒకరంటే ఒకరికి నమ్మకం లేకుండా అయిపోయింది, ఒకరంటే ఒకరికి మోసం అయిపోయింది. ఏమైపోయింది? మోసం చేస్తున్నారు మనుషులు. దేవుని బిడ్డలారా, సొంత తల్లిని చంపేస్తున్నాడు డబ్బు కొరకు, సొంత తండ్రిని చంపేస్తున్నాడు డబ్బు కొరకు, అన్నదమ్ములు కొట్టుకొని చనిపోతున్నారు. ఎందుకొరకు? ఆస్తి కొరకు, డబ్బు కొరకు చనిపోతున్నారు. దేవుని బిడ్డలారా, ఏమండి సమాధానం ఉన్నదా? నెమ్మది ఉన్నదా? లేదు. ఎందుకొరకు లేదంటే దేవుని బిడ్డలారా, ఒకరి మీద ఒకరికి ప్రేమ తగ్గిపోయింది. ప్రభు చెప్పాడు, మీరు సమాధానానికి వెళ్ళాలి, ఒకరినొకరు ప్రేమించాలి. ఎందుకు ప్రేమించంటే నీకు ఒకవేళ దేవుని బిడ్డలారా మనకు తినే ఆహారం నుంచి ఇతరులకు సహాయం చేయడానికి, ఇతరులు ప్రేమించడానికి ప్రభు నేర్పించిన మార్గమైనది. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు చెప్పిన మార్గం ఇది దేవుని బిడ్డలారా. అందుకొరకు యేసు ప్రభు లోకానికి వచ్చాడు. ఎందుకొరకు క్రిస్మస్ పండుగ అంటే లోకంలో యేసు ప్రభు జన్మించిన తర్వాత, యేసు ప్రభు లోకంలో పెరిగి పెద్దగా అయిన తర్వాత ఒకరిని ఒకరు ప్రేమించుకోవడం చెప్పాడు, ఒకరికొకరు సహాయం చేసుకోవడం చెప్పాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము పాపములను విడిచిపెట్టడం అంటే మారు మనసు పొందాలి. మారు మనసు అంటే ఏంటంటే రోత బతుకును పాత బతుకును మనం మార్చుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
పాత బతుకు రోత బతుకులు ఏం చేయాలి?
మార్చుకోవాలి. పాత బతుకు మారిపోయింది, చీకటి బతుకు మారిపోయింది, దొంగతనం, అబద్ధం, మోసంతో నిండిపోయిన జీవితం మార్చబడి నీవు నాయందు విశ్వాసం ఉంచమని ప్రభు చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రభు చెప్పేది అంటే అంటే మనము చిన్న పిల్లలాంటి మనసు కావాలట. చిన్న పిల్లలు అంటే మోసం చేసే చేసేది తెలియదు వారికి. ఏమండి, అలాంటి వారిని దేవుని రాజ్యంలో ప్రభు చెప్పాడు. దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క వాక్యంలో ఉన్నది అంటే చీకటిలో నడిచిన వారికి మాట చెప్తారు, మరణ ఛాయలలో కూర్చున్న వారికి వెలుగునిచ్చుటకై. మరణ ఛాయ అనగా మనుషులందరికీ ఇప్పుడు మరణము దగ్గరగా ఉన్నది. ఏ దగ్గరగా ఉన్నది? మరణము దగ్గరగా ఉన్నది. ఏంది, అనేక రకరకాల రోగాలు అయిపోయాయి ఈ రోజుల్లో, రకరకాల కష్టాలు ఏర్పడ్డాయి మనుషులకు. దేవుని బిడ్డలారా, ఏమండి, రోగాలు, సమస్యలు, డాక్టర్లకు వేలు వేలు కోట్లు లక్ష లక్షలు పెట్టినా కూడా పూర్తిగా రోగం నయం నయం కావట్లేదు. డాక్టర్ కూడా డబ్బులు తింటున్నాడు కానీ రోగం ఉన్న సంగతి నాకు తెలియదు, నేను చేసేదిగా చేస్తున్నాను కానీ చనిపోతే నా బాధ్యత, చనిపోతే నా బాధ్యత లేదంటాడు డాక్టర్ కూడా. అయ్యా పది లక్షలు ఐదు లక్షలు పెడుతున్నా కానీ నా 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 చేతిలో ఏం లేదు అంటున్నాడు. దేవుని బిడ్డారా, అంటే విచిత్రమైన రోగాలు, విచిత్రమైన సమస్యలు మనుషులకు వచ్చినాయి. దేవుని బిడ్డారా, మరణము దగ్గరగా ఉన్నది. అంటే ప్రభు చెప్తున్నాడు, నీవు నా యందు విశ్వాసం ఉంచినట్లయితే నువ్వు మరణంలో ఉన్నప్పటికీ నేను నిన్ను పట్టుకొని బయటికి తీసుకుని వస్తా. హల్లెలూయా. ఆ నమ్మకము, ఆ విశ్వాసము, ఆ పరిశుద్ధత కావాలి. హల్లెలూయా. దేవుని బిడ్డ, ప్రభు కోరేది అదే, ప్రభు చెప్పే వాక్యము కూడా అదే ఉన్నది. అంటే ఆయన అంటున్నాడు, వెలుగునిచ్చుటకై మహా వాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించను. అరుణోదయ అంటే ఉదయకాలంలో వెలుతురు వస్తేనే మనం పొద్దు పొడిచే టైంకు ఇక్కడ పొలంలోనికి వెళ్తాం. ఎక్కడ వెళ్తారు? పొలంలోనికి వెళ్తారు. పొద్దు పొడకపోతే ఇంట్లో నీకు చీకట్లో ఉన్నది కాబట్టి ఇంట్లోనే కూర్చుంటాం. అంటే ఈ పొద్దు పొడుపు అనగా మన జీవితానికి వెలుగు. ఆమేన్. పొద్దు పొడుపు ఎలాంటిదంటే మన జీవితాలకు వెలుగు, మన కుటుంబాలకు కూడా వెలుగు. యేసు ప్రభు ఆ పుట్టుక కూడా, యేసు ప్రభు క్రిస్మస్ పండుగ కూడా మన మనుషుల జీవితాలకు వెలుగు లాంటిది. చప్పట్లు కూడా అవసరం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితానికి ఎలాంటిది? వెలుగు లాంటిది. ఎలాంటిదట? వెలుగు. దేవుని బిడ్డలారా, ఏ కులము, ఏ జాతి, ఏ భేదము లేదు, అందరూ ప్రభువును విశ్వాసం ఉంచుకున్నారు. దేవుని బిడ్డలారా, అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు బ్రతకవచ్చు కానీ బలవంతమేమీ లేదు. దేవుని బిడ్డలారా, ప్రభు చెప్తున్నాడు, నీవు ఒకవేళ మరణ ఛాయలో ఉంటే, ఒకవేళ నువ్వు మరణానికి దగ్గరగా ఉంటే, నువ్వు సమస్యలతో నీ బ్రతుకు అతలాకుతలమైపోతే, నీ బ్రతుకు ఎత్తు ఎటు తోచక నీవు ఉన్నట్లయితే, ఒకవేళ ప్రభునందు విశ్వాసం ఉంచితే, ప్రభు యొక్క వాక్యంలో చెప్తున్నాడు దేవుడా, నీవు నాయందు విశ్వాసం కలిగి నా చెంతకు వచ్చినట్లయితే ప్రభు చెప్తున్నాడు, నీ జీవితాన్ని నేను బాగు చేస్తాను. హల్లెలూయా. నీ విశ్వాసాన్ని నేను బాగు చేస్తాను ప్రభు. దేవుడా, ప్రభు చెప్తున్నాడు, ఆ విశ్వాస జీవితంలో దేవుడు మనకు రక్షణ భాగ్యం కలుగజేస్తాడు. హల్లెలూయా. మన జీవితం మార్చబడుతుంది, మన బ్రతుకు మార్చబడుతుంది, మన మనసు మార్చబడుతుంది. మన మనసు కూడా ఏమైతుంది?